ఈ వార్తల్ని సమర్పిస్తున్న వారు శ్రీ ఆరోగ్య multi speciality hospital, Jangareddygudem road, Koyyalagudem.
Arogya multi speciality hospital. Accident, burning, poisoning, BP, sugar, TB, malaria, chikungunya, dengue ఇంకా ఎలాంటి వ్యాధికైనా రాజమండ్రి, ఏలూరు వంటి ప్రాంతాలకు పరుగులు తీయనవసరం లేకుండా ఇప్పుడు మన కొయ్యలగూడెంలోనే కార్పొరేట్ స్థాయి వైద్య సేవలందిస్తున్న శ్రీ ఆరోగ్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్.
ఏలూరు జిల్లా పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజుపై నిరాధారణ వార్తను ప్రచురించిన ట్రూ పాయింట్ ఎడిటర్ పాదమూర్తి నాయుడిని పోలీసులు అరెస్ట్ చేసిన ఘటనలో పోలవరం నియోజకవర్గ కూటమి నాయకులు, జన సైనికులు హర్షం వ్యక్తం చేశారు. ఏలూరు జిల్లా జీలుగుమిల్లి జాతీయ రహదారిపై హర్షం వ్యక్తం చేస్తూ జన సైనికులు నినాదాలు చేశారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడారు. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక పోలవరం నియోజకవర్గం 7 మండలాల్లో అనేక అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే చిర్రి బాలరాజు శ్రీకారం చుట్టారని అన్నారు. అటువంటి నాయకుడిపై అసత్యపు ప్రచారాలు చేయడం సరికాదన్నారు. జీలుగుమిల్లితో పాటు నియోజకవర్గం 7 మండలాల్లో పోలీసులకు ఫిర్యాదు చేయగా మూర్తినాయుడును విజయవాడలో అరెస్ట్ చేసి జంగారెడ్డిగూడెం కోర్టులో పోలీసులు హాజరుపరిచారు. అసత్యపు ఆరోపణలు చేసి వ్యక్తిగత వ్యవహారాలకు భంగం కలిగిస్తే చట్టపరమైన చర్యలు తప్పవని పోలవరం డీఎస్పీ వెల్లడించారు.
సైనికులు దాదాపు గవర్నమెంట్ ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతున్న అనేక రకాలుగా ప్రత్యర్థులు కానీ ఆరోపణలు ఎదుర్కొంటా.
మూర్తినాయుడు అరెస్ట్ చేసిన పోలీస్ వారికి, మూర్తినాయుడు అరెస్ట్ చేసిన పోలీస్ వారికి న్యాయం, న్యాయం, న్యాయం. మూర్తినాయుడు అరెస్ట్ చేసిన పోలీస్ వారికి, మూర్తినాయుడు అరెస్ట్ చేసిన పోలీస్ వారికి న్యాయం, న్యాయం.
వ్యక్తులు ఉన్నా సరే దీనిపై చర్య తీసుకోవడం ముఖంగా.
మనం ముందు వెళ్ళిపోతాం. ఎమ్మనే ఫోన్ చేస్తాం, ఒక చిన్న కవరేజ్లో ఉన్నాం.
పోలవరం నియోజకవర్గంలో గత 6 నెలలుగా అధికారులు స్పందించి, దీనిపై పోలీస్ శాఖ కూడా స్పందించి పూర్తి ఇంట్రాగేషన్ చేసిన తర్వాతే అతన్ని ఈ రోజున అరెస్ట్ చేసి విజయవాడ ఏరియాలో ఎక్కడో మొత్తం బెంజ్ సర్కిల్ ఏరియాలో అరెస్ట్ చేసి అతనికి రిమాండ్కి తరలించినందుకు ముఖ్యంగా పోలవరం జనసేన పార్టీ తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున, బీజేపీ పార్టీ తరఫున, ఎన్డీఏ తరఫున పూర్తిగా పోలీస్ శాఖ వారికి అభినందనలు తెలియపరుస్తున్నాం. అలాగే ప్రింట్ మీడియా వారికి, పాత్రికేయ మిత్రులకు కూడా, ఎందుకంటే అప్పుడు కథనాలు రాశారని చెప్పేసి నియోజకవర్గంలో ఏ ప్రెస్ వారు కూడా అతనికి సహకరించలేదు. దానికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ బాలరాజు గారు ఇంకా ముందుకు దూసుకెళ్ళాలి. ఇలాంటి ఆధారాలు.
ఈరోజు న్యాయం గెలిచిందనడానికి ఒక ఉదాహరణగా గత 6 నెలల నుంచి యూట్యూబ్ ఛానల్లో ట్రూ పాయింట్ అనేటువంటి యూట్యూబ్ ఛానల్ మా పోలవరం కాన్స్టిట్యున్సీ గురించి, మా గురించి తప్పుడు వార్తలు రాస్తూ, తప్పుడు ప్రచారం చేస్తూ మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నటువంటి పాదం మూర్తి నాయుడు అనేటువంటి వ్యక్తిని ఈరోజు పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి గత 6 నెలలుగా ఎన్నో బ్లాక్మెయిల్ చేసుకుంటూ, అందరినీ బెదిరించుకుంటూ అనేక అక్రమాలకి పాల్పడినటువంటి వ్యక్తికి ఈరోజు సరైన గుణపాఠం ప్రభుత్వం వారు చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు పోలవరం కాన్స్టిట్యున్సీ చూసుకున్నట్లయితే మేము గెలిచిన సంవత్సర కాలంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ వస్తుంటే ప్రజల్లో అలాగే కూటమిని చెడగొట్టే విధంగా, అలాగే అధిష్టానంలో మా పేరు మమ్మల్ని చెడ్డ చేసే విధంగా ఇలాంటి వ్యక్తి ఒకడు ఉండి ఈ విధంగా చెడు ప్రచారం చేస్తూ అనేకమైనటువంటి చెడు వార్తలు 9 వార్తలు వేశాడు నా మీద ఇప్పటివరకు. అతని మీద కఠిన చర్యలు తీసుకోవాలని నేను అనేక సార్లు మేము పోలీసు వారికి తెలియచేయడం జరిగింది. అనేక తప్పుడు కథనాలు ప్రచురిస్తూ ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ అలాగే.
పోలవరం ఎమ్మెల్యే శ్రీ చిర్రి బాలరాజు గారు జీలుగుమిల్లి పోలీస్ స్టేషన్లో క్రైమ్ రిపోర్ట్ ఇచ్చారు. దాన్ని ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఆ ఎమ్మెల్యే గారి సహచరుడైన కుమార్ బాబుని బెదిరించి 25 లక్షల రూపాయలు డిమాండ్ చేసిన ట్రూ పాయింట్ అనే విజయవాడకు సంబంధించిన ఒక విలేకరి పేరు చెప్పుకునే అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అతని పేరు పాదం మూర్తి. అతన్ని ఈరోజు అరెస్ట్ చేసి విజయవాడలో అరెస్ట్ చేసి అతన్ని ఈరోజు జంగారెడ్డిగూడెం కోర్టులో ప్రవేశపెట్టడం జరిగింది. జంగారెడ్డిగూడెం మేజిస్ట్రేట్ వారు 14 రోజులు రిమాండ్ ఇచ్చారు అతనికి.